Hello everyone, welcome to our vlog. ఈరోజు వీడియోలో Bhavani Island part two చూపిస్తున్నాను. Part one video already upload చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే నా నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఎలా ఉంటే బాగుంటుంది ఒక్క కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మనం కృష్ణా నది దగ్గర ఉన్న నదిలో ఇలా ఒక పంటిని రెడీ చేశారు. పెద్ద పంట ఒకటి, చిన్న పంటి, రెండు పంటలు రెడీగా ఉన్నాయి. ఇలా వెయిటర్స్ అందరూ ఈ పంటి మీద కూర్చుంటారు. చిన్న పంటిలో ఉన్న వాళ్ళు బోట్ రాగానే బోట్లో ఎక్కేస్తారు. ఒక బోట్కి ఒక twenty five to thirty members వరకు పడతారు. మిగిలిన వాళ్ళు మళ్ళీ ఇంకో బోట్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మేము వెళ్ళాల్సిన బోట్ వచ్చేసింది. మేమందరం బోట్ ఎక్కేసి రెడీగా కూర్చున్నాము. ఈ బోట్ జర్నీ వచ్చేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉంటుంది. ఇంకొన్ని క్షణాల్లో మనం భవానీ ఐలాండ్కి రీచ్ అవబోతున్నాము. Wait and see. Bhavani Island beautiful grass డిజైన్తో మనందరికీ welcome చెప్తుంది. ఇదిగో దగ్గరలోకి వచ్చేసాము. మనం ఇప్పుడు ఐలాండ్లోని పార్క్లోకి వచ్చేసాము. పార్క్ మొత్తం కూడా అందమైన కళాకృతులతో మన మనసుని హత్తుకునేలా ఉంది. చాలా బాగుంది. ఈ ముందు పార్కులో ఒక ఫుడ్ కోర్ట్ ఉంది కదా, ఆ ఫుడ్ని ఆ పార్క్లో మాత్రమే తినాలి. అక్కడ నుంచి కానీ మనం బోట్ ఎక్కిన తర్వాత ఇంటి దగ్గర నుంచి కానీ బయట ఫుడ్ కానీ ఏ ఎలాంటి ఫుడ్ కూడా మనం ఈ ఐలాండ్లో పార్క్ దగ్గరికి తీసుకురావడానికి వీలు లేదు. వాళ్ళు ఎలో చెయ్యరు కూడాను. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పార్క్లో ఇంకో రెస్టారెంట్ ఉంది. ఆ రెస్టారెంట్లో మనకు కావలసిన అన్ని ఐటమ్స్ ఉంటాయి. డ్రింక్స్, స్నాక్స్, ఫుడ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. అన్నీ ఇక్కడ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు పార్క్ మొత్తం ఎలా ఉందో చూసేద్దాం. ఇక్కడ ఈ పార్క్ అంతా కూడా చాలా నీట్గా ఉంది. గార్డెనింగ్ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదిగో ఇక్కడ ఈ బోర్డు ఉంది కదా, ఈ బోటింగ్కి ఎన్ని రకాల బోటింగ్స్ అయితే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ మనకు చూపిస్తున్నారు. ఇక్కడ ఉన్న ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ఇక్కడ మనం ఎవరైనా వచ్చిన వాళ్ళు స్టే చేయడానికి ఇవి రూమ్స్ అన్నమాట. ఈ రూమ్స్లో ఉండొచ్చు. ఇక్కడ మిర్రర్ మేజ్ అని చెప్పేసి ఉంది. ఈ మిర్రర్ మేజ్ చాలా బాగుంటుంది. ఈ మిర్రర్ దీనికోసం per head hundred rupees ticket తీసుకోవాల్సి ఉంటుంది. మేము ఇప్పుడు మిర్రర్ మేజ్ రూమ్కి వెళ్తున్నాం. ఇక్కడ ఇంకా Jurassic Park, video games, car driving, puzzle garden, ఇంకా చాలా రకాల గేమ్స్ ఉన్నాయి. కానీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క టికెట్ ఉంటుంది కూడా. మనం ఏది కావాలంటే దానికి టికెట్ బయింగ్ చేయాల్సి ఉంటుంది. మిర్రర్ మేజ్ రూమ్ సెకండ్ ఫ్లోర్లో ఉందంట. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాము. అదిగో పైన కనిపిస్తుంది కదా మిర్రర్ మేజ్, అద్దాల మహల్ మిర్రర్ మేజ్, అక్కడికి వెళ్ళాల్సి. ఇక్కడ కింద గార్డెన్లో చూడండి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి అరేంజ్ చేశారు. మనం ఇప్పుడు అద్దాల మహల్కి వచ్చేసాము. ఇప్పుడు స్టార్టింగ్లోనే ఉంది చూడండి మిర్రర్స్. కింద ఫ్లోర్ కూడా, ఫ్లోర్ మొత్తం కూడా మిర్రర్స్తోనే రెడీ చేశారు. మనం ఈ మిర్రర్స్ మీద నడవచ్చు కూడా. కింద ఫ్లోర్లో ఉన్న వాళ్ళు కూడా మనకి మిర్రర్స్ నుంచి కనిపిస్తారు. చాలా బాగుంది నడుస్తే. కింద ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు చూడండి. ఇప్పుడు మనం మిర్రర్ మేజ్ రూమ్ బయటే ఉన్నాము. ఇప్పుడు పైన చూడండి, మిర్రర్ మేజ్ లోపల ఎలా ఉంటుంది అనేది మనకు డోర్ మీద చూపించారు. ఆ లోపల మిర్రర్స్ అన్నీ కూడా అలా ఉంటాయి. మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాము. వావ్, రూమ్ అంతా ఎంత బాగుంది. ఇవన్నీ కూడా ఒక్కొక్క రూమ్లో ఒక్కో రూ ఒక్కో రకంగా డిజైన్ చేశారు. వాల్స్ అన్ని బాగా డిజైనింగ్ బాగుంది. ఇప్పుడు ఇంకో రూమ్లోకి వెళ్దాము. ఈ రూమ్లో మిర్రర్ చూడండి, ఒక్కొక్క రూమ్లో డిజైన్ ఎలా ఉందో అలాగే ప్రతి రూమ్లో కూడా ఉన్న మిర్రర్కి ఒక్కొక్క రకంగా సెట్ చేశారు. మా పిల్లలు ఈ మిర్రర్ ముందు ఆడుకుంటున్నారు.
రండి లోనికి రండి. ఫోటోలు దిగుదాం ఇద్దరు.
ఇప్పుడు ఇంకో రూమ్లోకి వెళ్ళిపోతాము.
ఆ.
ఈ రూమ్లో ఉన్న మిర్రర్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
ఆ. మళ్ళానే.
ఆడు ఇక్కడే మాట్లాడుకుంటున్నాడు.
చాలు.
ఇక్కడ ఇప్పుడు వెళ్ళే ఈ డార్క్ రూమ్ చాలా బాగుంటుంది చూడండి. డార్క్ రూమ్లో లో ఈ పైన అంతా కూడా బాగా సెట్ చేశారు. ఇవి కొండరాళ్ళు పేర్చినట్లుగా ఉంది కదా. అలాగే కింద ఫ్లోర్ మిర్రర్ ఉంది, ఇదిగో మీకు కనిపిస్తుంది. కింద ఫ్లో ఆ మిర్రర్లో చూస్తుంటే కిందకు కూడా కొండరాళ్ళు పేర్చినట్లుగానే కనిపిస్తుంది. డిజైన్ చాలా బాగుంది. మనం ఇప్పుడు నెక్స్ట్ రూమ్లోకి వెళ్ళిపోదాము. నెక్స్ట్ వచ్చే రూమ్ చాలా బాగుంటుంది. మాకై మా అందరికీ అయితే ఈ రూమ్ చాలా బాగా నచ్చింది. ఈ రూమ్లో చాలాసేపు ఆడుకున్నాము. ఈ రూమ్లో అద్దాలన్నీ చాలా దూరం ఉంటాయి. మాకు దారి ఎక్కడో కూడా అర్థం కాలేదు. మిర్రరే ఉందో దారే ఉందో కూడా అర్థం కాక వెళ్ళిపోయి మిర్రర్కి గుద్దేసుకునేవాళ్ళు. చాలాసేపు దాగుడు మూతలు ఆటలు ఆడుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఫొటోస్ దిగాము. చివరికి ఎండింగ్ పాయింట్ ఎక్కడో అర్థం కాక తిరిగి బ్యాక్కి వచ్చేసాము. ఎండింగ్ పాయింట్ వరకు వెళ్ళినట్లయితే ఇంకా చాలా బాగుండేది. ఇలా ఫొటోస్ వస్తాయి. ఈ ఫొటోస్ అన్నీ చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చాయా? మీరు కూడా నచ్చినట్లయితే మీరు కూడా వెళ్ళండి, ఒకసారి చూసి రండి. పిల్లల్ని తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళకి బాగా నచ్చుతుంది కూడా. ఇప్పుడు మేము బయటకు వచ్చేసాము. టైం చాలా తక్కువగా ఉంది. ఆ రూమ్ వదిలి రాబుద్ది కాలేదు. అయినా సరే మేము టైం లేకపోవడం వల్ల బయటకు వచ్చేసి ఇంకా బయట తిరగాల్సినవి, చూడాల్సినవి, ఆడుకోవాల్సినవి ప్లే గ్రౌండ్లో చాలా ఉన్నాయి. అందుకోసమే బయటకు వచ్చేసాము. ఫొటోస్ తీసుకోవడానికి కూడా అన్నీ బాగున్నాయి. ఫొటోస్ బాగా దిగాము. అక్కడ దూరంగా గుర్రాలు ఉన్నాయి కదా, గుర్రాల సెట్టింగ్ చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి ఒకసారి చూసేద్దాము.
ఈ బోన్లో బర్డ్స్ ఏమైనా ఉన్నాయేమో అనుకున్నాము, కానీ చాలా తక్కువే ఉన్నాయి. ఒక్కొక్క బోన్లో ఒక రెండు రెండు చిలకలు మాత్రమే ఉన్నాయి. అవి బాగున్నాయి. వీటికి ఈ బర్డ్స్ కోసం చేసిన సెట్టింగ్ చాలా బాగుంది లోపల. ఇంకా ఇక్కడ గ్రౌండ్లో పిల్లలు ఆడుకునేవి చాలా ఉన్నాయి. చాలాసేపు ఆడుకున్నారు పిల్లలందరూ, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఏంటి ఎక్కువ నేను కూడా వెళ్ళు, దాంట్లోకి వెళ్ళు. తెత్తు.
పట్టుకోవాల జారిపోయింది.
ఇంకా
నన్ను ఊపుతావా? అత్త ఊపు.
నేను ఎక్కనా? ఎవరు చెప్పారు నీకు? అవునా? ఊపమ్మ, ఇంకో రెండు ఊపులేరా పిల్లాడిని.
గార్డెన్ పజిల్ గార్డెన్లోకి వచ్చాము. గార్డెన్ మొత్తం కూడా దారి కనుక్కోండి అనే పజిల్ గేమ్ ఎలా ఉంటుందో అలా గార్డెన్ని సెట్ చేశారు. ఈ గార్డెన్ మొత్తం తిరిగేసి దారి ఎక్కడుందో ఒకసారి చూసేద్దాము. ఈ గార్డెన్కి టికెట్ వచ్చేసి పర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
ఉన్నాయిరా ఉన్నాయిరా అంటున్నా.
తిరుగు.
తప్పు.